శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై ఒకటి శ్రీ మహా శ్రీ సరస్వతి మహా శ్రీ సిద్ధ మునీంద్రుడు ఇంకా ఎలా చెప్పసాగారు పుత్ర సోకంతో కిన్నెరాలై నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అన్నారు అమ్మ నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగలలాగా పుట్టి నశిస్తుండడం సహజమే కర్మానుసారం పంచభూతాల కలయిక వల్ల శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవటం వల్ల శరీరం నశిస్తుంది మాయకు వసులైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ భార్య మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు వారు సత్వగుణం వల్ల దేవత్వాన్ని రజోగుణం వల్ల మానవత్వాన్ని తమో గుణం వల్ల అధోగతిని పొంది కర్మఫలము అనుభవిస్తారు ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వల్ల సంతోషాన్ని కానీ మరణం వల్ల దుఃఖాన్ని కానీ పొందరు వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు నిజానికి శరీరము రక్తము మాంసము మొదలైన ధాతువులతో నిండి మలినమైనది బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు ఎన్నిన్ని జన్మలలో ఎవరెవరికి తల్లులో బిడ్డలో భర్తలో ఎవరికిరక ఇతడు నీ బిడ్డడన్న భ్రాంతితో సోకిస్తున్నావు ఆ మమకారాన్ని విడిచి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి శవాన్ని అప్పగించు ఆ మాటలు విని శాంతాదేవి అయ్యా మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే గాని అది నా మనస్సులో కొంచెం కూడా నిలవడం లేదు జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వల్ల నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు నాకు పూర్వకర్మ దోషమున్నదని తెలిసే నేను స్వామిని సేవించాను శ్రీగురుడు నాకు అభయమిచ్చి వరమిచ్చాడు ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించాడు రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు పేదవారు శ్రీమంతులిచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు అలానే శ్రీగురుని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకొనడమే నా మూర్ఖత్వమా ఈ నా బిడ్డ శతాయుష్మంతుడవుతాడని ఆయన వరమిచ్చాడు నా నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి ఆయన యొక్క ఈ కీర్తి నలు దిశలా వ్యాపించడానికైనా నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది అప్పుడు ఆ బ్రహ్మచారి అమ్మ అలా అయితే ఎక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనం నీకెక్కడ వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపు కట్టుకొని పంచగంగా సంగమంలోని శ్రీగురుడు అధివసించిన ఉదుంబర వృక్షం వద్దకెళ్ళింది అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచ్చటి పాదుకులకు తన తలను కొట్టుకుంటుంటే రక్తం కారి పాదుకులు తడిశాయి సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో నీవు దుఃఖం అణచుకొని కర్తవ్యం ఆలోచించు కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించే లోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దాన్ని మాకు అప్పగించు అంతేకాక ఈ స్థలం ఊరికెంతో దూరం ఏకాంతము భయంకరము అయిన ఈ ప్రదేశంలో మీరిక ఉండవద్దు అని తొందర పెట్టారు కానీ ఆమెదేమి పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకొని పాదుకలకు తన తల కొట్టుకుంటూనే ఉన్నది ఆ బ్రాహ్మణులు వేరే దారి లేక ఇక చీకటి పడుతున్నది ఇక్కడ దొంగల భయం ఉన్నది మనం ఇళ్లకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోయారు గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో రాత్రి అలానే ఉండిపోయారు పిల్లవాడు చనిపోకముందు మూడు రోజులు తర్వాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సొలసిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కునుకు పట్టింది అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు ఆయన జడలు విభూతి పులితోలు రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు ఒక చేతిలో దండము మరో చేతిలో త్రిశూలము ధరించి ఉన్నారు ఆయన బయట నుండి వీరున్న ఉదంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో అమ్మ నాపై నిష్ఠూరాలు ఆడుతావెందుకు నీ బిడ్డకేమైంది నేనిప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది అమ్మ నేను నీకేం ఉపకారం చేశాను ఇంకా ఉపకారమే చేశాను నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయిన ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను నా మీద కష్టపెట్టుకోవద్దు ఇక దుఃఖించకు అని చెప్పి అదృశ్యులయ్యారు శాంతాదేవి తుల్లిపడి నిద్ర లేచింది కాని ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కళ గాని చనిపోయిన వాడింక బతుకుతాడా నా ప్రారంధం ఇలా ఉంటే శ్రీగురుడేమి చేస్తాడు అనుకున్నది ఇంతలో పక్కనున్న శవం కదలసాగింది ఆమె తాకి చూస్తే వెచ్చగా ఉన్నది అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతము ఆవేశించిందేమోనని అనిపించి భయమేసి దూరంగా వెళ్ళింది కానీ పిల్లవాడు లేచి కూర్చొని అమ్మ ఆకలేస్తున్నది అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వచ్చాడు ఆమెకప్పుడు అద్భుతంగా స్తన్యమొచ్చింది ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగినదంతా వివరించింది అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదుంబర వృక్షానికి ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి శ్రీగురిని ఇలా స్థుతించారు ఓ శ్రీ గురుమూర్తి జయము జయము సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింప చేయడానికై ఈ క్షేత్రంలో వెలసారు భక్తుల తాపాలను హరించే మీ మహాత్మ్యాన్ని వర్ణించడం ఎవరి తరమో కాదు తల్లివలే మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్ములను శరణ వేడుతున్నాము తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురు పాదుకలు కడిగి శుభ్రం చేసి బుదుంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజించారు ఇంతలో సూర్యోదయం సూర్యోదయమైంది శవదహనం కోసం గ్రామం నుంచి వచ్చిన బ్రాహ్మణులు ఆ బాలుడు బతికి ఉండడం చూసి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడు దీర్ఘాయువు భాగ్యవంతుడు అయ్యాడు కనుక నామధారక ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి తరమూ కాదు అచ్చటి మేడొట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి సందేహం లేదు అందుకే అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయనమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ శుక్రవారం పారాయణం సంపూర్ణం